ఆత్రము ఆరాటము రెండు ఎక్కువే. మరి ఇలాంటివి చూసినప్పుడు అసలు ఉండలేమన్నమాట. నా మనసు తట్టుకోలేక ఆంటీని అయితే అడిగాను, అంటే మీరు ఇన్ని సామాన్ తీసుకెళ్తున్నారంటే ఎక్కడికి ఆంటీ ఇవన్నీ అనేసి అన్నాను. రెండు ట్రాలీలు ఫుల్గా తీసుకున్నారండి. మా బిడ్డ పెళ్ళి ఉందమ్మా, మా బిడ్డ పెళ్ళి కోసమని కొన్నాము అనేసి అన్నారు. ఆరు ఫ్లోర్లో మన ఇంటికి కావాల్సిన సిల్వర్ కానీ, అలానే ఇత్తడి కానీ, రాగి కానీ, స్టీల్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటేంటి రెండేంటి బోల్డ్ అన్ని ఒకే చోట దొరికే santhnagar steel factory. ఇది కాకుండా ఆల్రెడీ మన ఛానల్లో ఇంకోటి అప్లోడ్ చేశానండి. ఎందుకంటే మరి ఇంత వీడియో చూడాలంటే మీకు కూడా బోర్ అనిపించింది కదా, అందుకే దీనిని ఒక రెండు పార్టులుగా అయితే తీశాను. పార్ట్ వన్ అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఈరోజు వచ్చేసి పార్ట్ టూ అన్నమాట. మీరు పార్ట్ వన్ చూడపోతే ఆ లింక్ అని కింద ఇస్తున్నాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి. నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా సనత్ నగర్కి వెళ్ళామనుకోండి, పొద్దున వెళ్తే సాయంత్రం మళ్ళీ ఎవరైనా పక్కన చెప్పాలన్నమాట, అయ్యో టైం అయిపోతుంది అని. లేదనుకో ఆ క్లోజింగ్ టైం అయిపోయింది అనమాట. మరి మనం ఆడవాళ్ళం వెళ్ళామంటే ఆ మాత్రం ఉండాలి కదా, లేకపోతే ఎలా చెప్పండి. నేను షాపింగ్ అని వెళ్తే టైం ఇంకా వాళ్ళు క్లోజ్ చేస్తున్నారు, ఇంకొక హాఫ్ అన్ అవర్లోనే ఫార్టీ మినిట్స్లో అన్నీ సర్దుకోండి అనేసి చెప్పినప్పుడు అప్పుడు టైం గుర్తొచ్చింది అనమాట. అంత ఇష్టం నాకు షాపింగ్ అంటే. అఫ్కోర్స్ అందరికీ ఇష్టమే ఉండిద్దండి, ఆడవారు అన్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా షాపింగ్ అంటే ఇష్టం ఉండిద్ది. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. santhnagar ఫ్యాక్టరీ నుంచి మనకు అన్నీ కూడా అక్కడే ఫ్యాక్టరీ ఉండి అక్కడి నుంచే వస్తాయి అనేసి అంటారు, కానీ నేను చూడలేదండి. కానీ ఐటమ్స్ మాత్రం కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట చూడాల్సినవి. సో మన వీడియోలో అయితే అన్నీ చూపిస్తానండి, తప్పకుండా వాచ్ చేయండి. చూసారు కదా, ఇవైతే అసలు వీటి జోలికి పోనండి నేను, ఎందుకంటే ఇవి జలం సిరేరివి అంటారు కదా, వీటి ఇవన్నీ ఈ సెక్షన్ అనమాట. నాన్ స్టిక్ ఇవన్నీ ఉన్నాయి, కానీ మనకు అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న రోగాలే సరిపోవట్లేదంటే మరీ తెలిసి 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 కూడా ఇవి ఎలా వాడాలండి. అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ నేనైతే పూర్తిగా అల్యూమినియం అనేది నేను బ్యాన్ చేయాలనేసి అనుకుంటున్నాను, చిన్న చిన్నగా. ఎందుకంటే ఒకేసారి కొనుక్కోలేం కదా మనకి, అంత చిన్న చిన్నగా ఒక్కొక్కటి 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 కొనుక్కుంటూ మొత్తానికైతే మేము ఒక మంచి ఇల్లు కట్టుకునే లోపు అన్నీ అయితే సరి చేసుకుంటానండి. సో మనది జర్నీ ఇప్పుడే కాబట్టి స్టార్ట్ అయింది. ఇంకా చూశారు కదండి, ఇవి కొనుక్కోవాలని ఆశ ఉన్నా కానీ తోమలేమండి మనము, ఎందుకంటే ఆల్రెడీ షోల్డర్ పెయిన్లు ఉన్నాయి. ఇలాంటివి తీసుకొని రుద్ది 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 సగం జీవితము నాదైతే అరిగిపోయిందండి చెయ్యి. ఎందుకంటే ఉతికి ఉతికి షర్టుల్ని పులిమి పులిమి అలానే తోమి తోమి నా గూడు మొత్తం మామూలుగా పెయిన్ రావట్లేదు. సో ఇలాంటి వాటికి నేను దూరంగా ఉంటానండి, ఎందుకంటే చేసే ఓపిక లేదనమాట. అలాంటప్పుడు మనము మనకు అవసరమైనవి మాత్రమే కొనుక్కోవాలి. ఇప్పుడు ఎక్కువ మనకి అల్యూమినియం వాడొద్దంటారు, అలానే మనకి ఇంకా నాన్ స్టిక్ వాడొద్దు అంటున్నారు, ప్లాస్టిక్ వాడొద్దు అంటున్నారు, ఇంకా చాలా ఉన్నాయి కదా వాడొద్దని కొంతమంది ఇంకా డైరెక్ట్గా చూపిస్తున్నారండి. సో అందువల్ల నాకు భయం వేస్తుంది అనమాట. ఆల్రెడీ నేను అల్యూమినియం అయితే ఎప్పుడో కొనటం మానేశాను, స్టీల్వి కొంటున్నాను. సో నేను ఏమేమి కొన్నానో కూడా రేపు వీడియో వచ్చిద్దండి. మరి అంత లెంత్ ఉన్నప్పుడు చూడటం కష్టం కదా. కానీ ఇక్కడ కాస్ట్కు తగ్గట్టుగా క్వాలిటీ ఉన్నాయండి. అస్సలకి ఇవి చూస్తే బరువు మామూలు కేజీలు లేవండి. ఈ బరువుని బరువు మామూలుగా పట్టుకుంటేనే ఇంత బరువు ఉందండి. ఇంకా కూరలు వండుకొని ఏదన్నా కొంచెం క్వాంటిటీ ఎక్కువ వండుకుంటే వీటిని మొయ్యలేమేమో, ఆ విధంగా ఉంది. ఇంకోటి ఎక్స్పీరియన్స్ కూడా అండి. ఇది నిన్న నేను ఒకటి తీసుకొచ్చాను అనమాట స్టీల్ వాటిలో. అది ఈరోజు నేను నిన్న ఈరోజు వండానండి. వండితే అసలు తోమలైపోయాను, మొత్తం పసుపు మొత్తం అంటుకుపోయింది. కుక్కర్లు మాత్రం నేను ఇప్పుడేనండి చూడటం, ఎంత పెద్ద పెద్ద కుక్కర్లు ఉంటాయా అనేసి ఇప్పుడే చూస్తున్నాను. అప్పుడప్పుడు టీవీల్లో సినిమాల్లో చూస్తామండి, కుక్కర్లు పెద్దగా ఉంటాయి కదా క్యారేజీలు తీసుకెళ్ళినప్పుడు. సో నేనైతే ఇక్కడ చూస్తున్నాను. లాస్ట్ టైం చూసాను చూడలేదు గుర్తులేదు, కానీ ఇప్పుడైతే చూసానండి. చూసారు కదా, మొత్తము ఫోర్ ఫ్లోర్లు ఉంటాయండి. పక్కన ప్లాస్టిక్ ఉండిద్ది, మనకి ఏది కావాలన్నా కానీ అవైలబుల్ ఉండిద్దండి. కుక్కర్లు చిన్నవి హాఫ్ కేజీ, అలానే కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, ఎన్ని కేజీలకి వరకు కావాలో అన్ని కేజీలు ఉంటాయండి. మనకి ఇంకా బిర్యానీ వండుకోవాలి, ఇంకొక ఐదు కేజీలు పది కేజీలు అలాంటివి కూడా స్టీల్ వాటిలో చాలా మందవి కూడా ఉన్నాయండి. ఇవన్నీ చూసారు కదా, నాన్ స్టిక్ అండి. వీటి కాస్ట్లు కూడా టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలానే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా నాన్ స్టిక్. ఇవి నాన్ స్టిక్ అసలు మనకు అవసరం లేదు కూడా ఇప్పుడు. వారెవా చెఫ్ ఉంటారు కదండి, ఆ చెఫ్ ఉన్నారు, ఇంకోటి ఇంకోటి ఫేమస్ చెఫ్ ఉంటారండి, అవి కూడా ఉన్నాయండి. సో నేను అయితే తీసుకున్నాను కొన్ని, నా బడ్జెట్లోనే నేను తీసుకున్నానండి. ఇంకా మనకి ఇంటికి కావాల్సినవి, అలానే పండగలు వచ్చినప్పుడు ఇది దిష్టి వండి. నేను పచ్చిమిరకాయలు నిమ్మకాయలు మేమైతే కట్టం, కానీ కట్టిన వాళ్ళే చూసాము. కానీ ఇవి కూడా ఈ ఈ టైప్లో దొరుకుతాయని నేను అప్పుడే చూసానండి. కానీ మాత్రం ఒక సొంత ఇల్లుంటే ఆ ఇంట్లో కొత్తగా మీరు ఎవరైనా కట్టుకుంటే ఇలాంటివి అంటే నాకు తెలిసి అయితే నేను ఇక్కడే చూశానండి, వేరే చోట ఎక్కడన్నా ఉన్నాయేమో నాకు తెలీదు. అసలు ఎంత బాగున్నాయి అంటే నా కళ్ళన్నీ వీటి మీదే ఉన్నాయండి. ఎందుకంటే మాకు అంత అదృష్టం లేదు, మాది రెంట్ హౌసేను. కానీ నాకు కల అండి, బాగా కల ఉంది మాకంటూ ఒక చిన్న ఇల్లు ఉండటానికి అనేది. సో ఖచ్చితంగా మా కలను మేము ఐదు కాదు పది సంవత్సరాలకు నెరవేర్చడం కూడా అప్పటికి ఏజ్ కూడా అయిపోయిద్దండి మాది. కానీ ఏం చేస్తామండి, తప్పదు కదా. సో కానీ మన ఇంట్లోకి చూశారు కదండి, ఇవన్నీ కూడా మనకి గిఫ్ట్ ఇవ్వచ్చు. మన ఇంట్లో మనకి పండగలు వచ్చిందంటేనే మనము అన్నీ కూడా పూజలు చేసుకుంటాం కదండి. అప్పుడు అవి పీటలు ఉంటాయి కదా, మామూలుగా మనం దేవుళ్ళని పెట్టే పీటలు రకరకాలు ఉన్నాయండి. గోల్డ్లో ఉన్నాయి, సిల్వర్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి గిఫ్ట్ ఐటమ్, చక్కగా ఫ్రూట్స్ పెట్టి ఇవ్వచ్చు మనం గిఫ్ట్లుగా. అలానే జర్మన్ సిల్వర్, జర్మన్ సిల్వర్ అని మనకి యూట్యూబ్లో ఫేమస్గా చెప్తా ఉంటారు కదండి. అవైతే ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయనండి, అన్ని మోడల్స్ మనకి ఒకే చోట దొరుకుతున్నాయండి అసలుకి. ఇంకా మనకి వేరే ఏమన్నా ఇంట్లో కావాల్సిన వేరే చోటుకి వెళ్ళనవసరం లేదండి. ఒక చోట ఒకదానికోసం ఒక చోటుకి, ఒకదానికోసం ఒక చోటకి కాకుండా ఇవన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయండి. ఇవి వచ్చేసి టూ థౌజండ్ త్రీ థౌజండ్ కాస్ట్లో ఉన్నాయి. కానీ గిఫ్ట్లు ఇవ్వటానికి మాత్రం చాలా బాగుండిద్ది అండి. ఇప్పుడు మనకు వ్రతాలు వచ్చినప్పుడు కానీ ఇవి ఉన్నప్పుడు గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఉంటారు కదా, సో అప్పుడు చాలా చాలా బాగుంటాయండి. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఈ గిన్నెలాగా ఉంది, ఫోర్ ట్వంటీ రూపీస్ అండి. ఇంకా మనకి వచ్చేసి బిందెలు, బకెట్లు, ఇవి ఇత్తడివండి అన్నీ కూడా. మనకి ఇత్తడివిలో కూడా వండుకోవచ్చు అంటారు, కొంతమంది వండుకోకూడదు అంటారు, కొంతమంది వండుకోవచ్చు అంటారు. పూర్తిగా అయితే నాకు తెలియదండి. సో ఇత్తడి బిందెలు మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూశారు కదా బిందెలు, కానీ బోల్డ్ అంత చాకరీ ఉండిద్దండి. ఇప్పుడు ఎవరికి ఉన్నాయండి అంత ఓపికలు, వీటిని తోమే ఓపికలు. నాకు బిందెలు అనగానే గుర్తొచ్చింది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అంటే ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇవేనండి రాగి బిందెలే ఉండేవి, ఇత్తడి బిందెలే ఉండేది. మా అమ్మమ్మ అప్పట్లో అసలు ఈ అన్ని పితాంబరి ఇవన్నీ ఏమున్నాయండి, చింతపండు వేసి తోమేది. ఇది కూడా అండి స్టీల్వి చూశాను. మనకి గుడికి వెళ్ళేటప్పుడు దీంట్లో కొబ్బరికాయ, అగరబత్తీలు, ఇంకా మన దగ్గరికి ఇది కొన్ని కొన్ని తీసుకొని వెళ్తారు కదా టెంపుల్కి వెళ్ళేటప్పుడు, అలాంటివి స్టీల్లో చూశానండి. ఇవన్నీ కూడా థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ అంటే మిర్రర్ వర్క్, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ ఇది వచ్చేసి ఈ ఫ్లోర్ వచ్చేసి మొత్తం డివోషనల్ సంబంధించిన, అంటే దేవునికి సంబంధించినవండి. ఇక్కడ చూశారు కదా దీపారాధన చేసుకోవటానికి కుందులు కానీ, ఇంకా మన ఏకాత్రీలు కానీ మనకి చాలా చాలా ఉన్నాయండి, రకరకాలుగా ఉన్నాయి మనకి. ఇంకా అలానే మనకి అవి ఇవి అని కాదండి, మొత్తం ఒకే చోట దొరుకుతాయి. నాకు కొన్ని పేర్లు చూడటం రావట్లేదు. వీళ్ళేంటోనండి రెండు ట్రాలీలకి వేసుకొని వెళ్తున్నారు. ఇంకా కింద కొన్నారండి. ఇవి నేను ఒక ఫ్లోర్లోనే తీసాను, ఇది ఫోర్త్ ఫ్లోర్. ఇంకా మూడు ఫ్లోర్లు తిరిగి ఇంకెన్ని కొంటారో అని షాక్ అయ్యాను. కానీ వాళ్ళ బిడ్డ పెళ్ళంట, అందువలన కొనుక్కుంటున్నారు. ఇవి వచ్చేసి ఇంకా బ్రీ బియ్యపు పోసుకుంటారు కదండి, రమ్ములు డ్రమ్ముల అవి. ఇంకా ఇవన్నీ క్యానులండి, చిన్నవి, పావు లీటరు, అర లీటరు, లీటరు, ఇలా చాలా చాలా రకాలుగా ఉన్నాయండి. మనకి ఫ్యాక్టరీ నుంచి వస్తాయి అనేసి అంటారు. santhnagar అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు hyderabad లో ఉన్న వాళ్ళు. మీకు కనుక ఇది తెలుసుంటే తప్పకుండా కింద కామెంట్స్లో తెలపండి. సో క్యాన్లు అవన్నీ కూడా నాకు అవసరం లేదండి, ఎందుకంటే మా ఇంట్లో ఉన్నాయి. సో ఊరికూరికనే అవసరమైనవి కొనుక్కోవాలి కానీ ఊరికూరికనే మనం కొనకూడదు కదా. సో ఇప్పుడు ప్రస్తుతానికి అంత బడ్జెట్ మనకున్న బడ్జెట్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అసలుకే నేను షాపింగ్ చేస్తానంటే మా హస్బెండ్కి చాలా కోపం వచ్చిద్ది అనమాట. డబ్బులన్నీ అవగొడతా ఉంటావు నువ్వు అనేసి ఎప్పుడు తిడతా ఉంటారు నన్ను. అయినా కానీ నేను పట్టించుకోనండి. నేను కొనుక్కోవాలి అనుకున్నప్పుడు, ఏదన్నా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అయితే వెళ్ళిపోయి తీసుకుంటాను. సో ఆయన ఏమి తిట్టినా కానీ నా చెవులకి వినపడవు. అలానే అసలు ఏమి అంటే నాకు వినపడవండి. ఆయన ఏమన్నా కానీ వద్దు అన్నా వినపడదు, ఇప్పుడు వద్దు అన్నా వినపడదు, తర్వాత వెళ్ళు అన్నా వినపడదు, ఇవే వినపడదండి. సో చేసి వచ్చిన తర్వాత అప్పుడు నా చెవులు ఓపెన్ చేస్తానన్నమాట ఆయన మాటలకి. సో ఇంకా ఇట్లానే అన్నీ కొని కొని వేస్ట్గా ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తామని అంటూ ఉంటారు. కానీ మనకి అవసరమైనవే కొంటాం కానీ అనవసరమైనవి ఎందుకు కొంటాం, మనం మేము స్కూల్ పిల్లలం కాదు కదా. సో అదండి, ఫ్యూచర్లో ఇలాంటివి కూడా కొనుక్కోవాలి. ఎందుకంటే మనకి ఏదన్నా పోపులు <coughs> పప్పులు వేసినప్పుడు చక్కగా మనకు కనపడతా ఉండియండి. పైన కూడా ఉంటుంది మనకి మిర్రర్ టైప్గా, అవి కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా మగ్గులు చూశారు కదండి, నేను ప్రీవియస్ దిల్సుఖ్ నగర్లో ఒక మగ్గు కొన్నానండి. సో ఇక్కడైతే నెంబర్ ఆఫ్స్ ఉంటాయండి జగ్గులు అయితే, అసలుకి నెంబర్ ఆఫ్ జగ్గుల్స్, అసలుకి ఎన్ని జగ్గులు ఉంటాయంటే మీరు చూడండి అన్ని జగ్గులు ఉంటాయి. సో మనకి ఏ జగ్గు కావాలంటే రీజనబుల్గా ఉంటాయండి, బిలో ఫైవ్ హండ్రెడే ఉన్నాయి. నేను కాస్ట్లు కూడా చూసినాయి, ఇది వచ్చి టూ సెవెంటీ ఫైవ్ చూసారా. కాకపోతే మూతలు ఉన్నాయి, బాగుంటాయి. ఇంకా స్టీల్ బిందులు, ఇవన్నీ స్టీల్కి సంబంధించినవండి. ఇది మెయిన్ steel factory కాబట్టి అన్ని స్టీల్ వస్తువులు చూసారు కదా. ఇవన్నీ నాకు అవసరం లేదండి. రేపు వీడియోలో నేను ఏమేమి కొన్నాను అనేది, ఎంత బడ్జెట్లో కొన్నాను అనేది రేపు వీడియో చేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. సో రేపు నాది ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టానండి, అంటే వాయిస్ ఇచ్చి ఆల్రెడీ అన్నీ చేసి పెట్టాను. సో రేపు వస్తాయి. సో ఇదండి, నేను ఒక టూ డేస్ బ్యాక్ వెళ్ళాను అనమాట. ఇక santhnagar, అక్కడికి వెళ్ళి కొనుక్కొని వచ్చాను. santhnagar నేను ఫస్ట్ టైమే కాదండి, ప్రీవియస్ రెండు మూడు సార్లు వెళ్ళాను కూడా. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి.
లింకులు కూడా ఇస్తానండి కింద. ఇంకా చూసారు కదా ఇవన్నీ పీటలు. ఇంకా మనకి ఇవి ఉన్నాయి కదండి ఉల్లిపాయలు, ఇవి వేసుకోవటానికి. నెక్స్ట్ నేను ఇది కొనుక్కోవాలి, నెక్స్ట్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఇది కొనుక్కుంటాను. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉందండి. చక్కగా వీల్స్ ఉన్నాయి, ఎందుకంటే మనం ప్లాస్టిక్లో వేస్తున్నానండి నేను. వెల్లుల్లిపాయలు అవి విరిగిపోయి పాడైపోయినాయి, దాదాపు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ మనకి గిన్నెల స్టాండ్ ఒకటి, ఈ ఉల్లిపాయలు ఇవి వేసుకోవటానికి స్టాండు. ఇవి వచ్చేసి సిరామిక్ అండి, అంత గాజుదన్నమాట. ఇది ఇక్కడ మొత్తం గాజేనండి. మనకి ఏదన్నా సెట్ గిఫ్ట్గా ఇవ్వాలన్నా కానీ మంచిగా ఉంటాయి. ప్లేట్స్, కప్పులు, సాసర్లు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. అసలు మొత్తం మీకు వీడియోలో కనిపిస్తుంటే ఈ ఫ్లోర్ ఫ్లోర్ అంతా అదే ఉండిద్దండి. చూస్తున్నారు కదా. సో గిఫ్ట్లు ఇవ్వాలనుకున్న వాళ్ళకి మంచిగా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా జాడీలు ఉన్నాయండి, చిన్న జాడీలు, పెద్ద జాడీలు. ఇంకా ఇవన్నీ చూశారు కదా మనకి. ఇవి ఓన్లీ కోటింగ్ అని అనుకుంటండి నేను అనుకోవటం, మట్టి వాటికి కోటింగ్ పెట్టారనుకుంటా. సో చూశారు కదండి జాడీలు చిన్నవి, పెద్దవి, ఇంకా పెద్దవి, పచ్చళ్ళు. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కూడా వచ్చింది కదా. సో మనం పెద్దగా పచ్చళ్ళు పట్టంలండి, అందువల్ల మనకి జాడీలు అవసరం లేదు. రెండు ఒకటో రెండో ఉన్నాయి, అవి కావాలంటే నేను ఇక్కడ అత్తాపూర్లో బాగుంటాయి జాడీలు, అక్కడికి వెళ్ళి అయితే నేను కొనుక్కుంటాను. సో మొత్తం అయితే తిరిగేసి నేను కొన్ని ఎప్పుడు మూడున్నరకో ఏమో వెళ్ళానండి. మళ్ళీ రిటర్న్ నేను ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది అనమాట. అంటే మేము మెహదీపట్నం నుంచి వెళ్ళాలి కాబట్టి ఫార్టీ మినిట్స్ జర్నీకే సరిపోయిద్ది. సో అదండి చిన్న చిన్న సీసాలు, మనకి ఈ సీసాల్లో కూడా మనం పెట్టుకోవచ్చు పచ్చళ్ళు. సో ఇలాంటి సీసాలు ఉంటే బాగుంటాయి. సో నేను నెక్స్ట్ టైము ఎందుకంటే కేజీ సీసాలు తీసుకొచ్చుకుంటే బాగుంటాయండి. ట్రై చేస్తాను నేను సీసాలు తీసుకొచ్చుకోవటానికి, ఎందుకంటే కొద్ది కొద్దిగా పచ్చళ్ళే పడతానండి నేను. ఒక మూడు నాలుగు రకాలని మైండ్లో ఫిక్స్ అయ్యాను పచ్చళ్ళు, ఎందుకంటే ఊరెళ్ళి కారం పట్టించుకొచ్చిన తర్వాత పచ్చళ్ళు అనేవి నేను స్టార్ట్ చేస్తాను. ప్లాస్టిక్ అండి ఇవి మనకి అవసరం లేదు. ప్లాస్టిక్ని అలానే అల్యూమినియంని నేనైతే బంద్ చేసేసాను. ఇంకా మంచిగా ఉన్నాయి అన్నవే కొనుక్కుంటాను. కొంచెం మ్యాక్సిమం అయితే నేను వాటిని అవాయిడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఉన్నవే చాలా తీసేస్తున్నాను. ఇంకా మళ్ళీ కొత్తవి కొనుక్కొని ఏం చేయాలండి. సో అదండి మనకి మనకి ఇంటికి కావాల్సినవి డెకరేషన్ కానీ, ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ, అలానే మన కిచెన్లో కావాల్సిన వస్తువులు కానీ ఏవైనా కానీ మనకి ఒకటే చోట అండి, వేరువేరుగా వెళ్ళనవసరం లేదు, ఒకటే చోట దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి santhnagar అండి, మన ఎర్రగడ్డ దగ్గర ఉంటుంది santhnagar. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.